నెల్లూరు నారాయణ హాస్పిటల్లో తల్లిపాల ఆవశ్యకతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. నెల్లూరు నారాయణ హాస్పిటల్లో చిన్నపిల్లల వ్యాధుల విభాగం, కాన్పుల, గర్భకోశ వ్యాధుల విభాగం ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన నారాయణ hospital medical superintendent doctor Hariprasad Reddy, Narayana dental college principal Ajay Reginald జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. డాక్టర్ హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఆగస్టు నెల ఒకటో తేదీ నుండి ఏడో తేదీ వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరుగుతుంటాయని, అందులో భాగంగా ఈరోజు నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్లో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరుపుకోవటం జరిగిందని అన్నారు. తల్లిపాల ప్రాముఖ్యత గురించి వివరించారు.
Theme breast feeding support for all అనేది థీమ్. సో ఈ థీమ్ని ప్రమోట్ చేయడానికి సో ఇక్కడ మనకి ఇచ్చేసిన doctor Prasanna madam, O B G H O D, doctor Ravindranath Reddy, professor of paediatrics, అట్లాగే ముఖ్య అతిథిగా వచ్చేసిన ఈరోజు dental principal doctor Ajay, additional medical superintendent Harish, Satish, assistant medical superintendent, look after O B G and pediatrics also. So అలాగే నర్సింగ్ సూపరింటెండెంట్ శ్రీవాణి గారు, వీళ్ళంతా నర్సింగ్ టీం బాగా ఎంతూజియాస్టిక్గా పార్టిసిపేట్ చేసి ఇవన్నీ మ్, ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం it's very good. పిల్లలకి అందరికీ ఈ బ్రెస్ట్ ఫీడింగ్ పైన అవగాహన కార్యక్రమం చేపట్టి, సో దాన్ని ప్రమోట్ చేయడానికి ఇది ఎవ్రీ ఇయర్ నారాయణ మెడికల్ కాలేజ్ తరఫున ఎంతూజియాస్టిక్గా చేస్తున్నారు. అట్లాగే ఇక్కడ దీన్ని ప్రమోట్ చేయడానికి ఓపీడీలో బ్రెస్ట్ ఫీడింగ్ సపోర్ట్ టీం ఒకటి పెట్టి యాంటీనేటల్ మదర్స్ అందరికీ బ్రెస్ట్ ఫీడింగ్ పైన అవగాహన కల్పిస్తున్నారు, వచ్చే యాంటీనేటల్ చెకప్కి వచ్చే అందరి తల్లులకి అందరికీ. అలాగే డెలివరీ అయిన మదర్స్కి పోస్ట్ నేటల్ వార్డులో కానీ, అట్లాగే సిజేరియన్ అయిన వాళ్ళకి ఆబ్స్టెట్రిక్ వార్డులో కానీ ఒక బ్రెస్ట్ ఫీడింగ్ సపోర్ట్ టీమ్ అనేది, సో ఎట్లా బ్రెస్ట్ ఫీడింగ్ ఎలా చేయాలి, వాళ్ళని అలవాటు చేసి డిశ్చార్జ్ అయ్యేలోపు ఆ బ్రెస్ట్ ఫీడింగ్ ఏ విధంగా దాని మీద ఆ పద్ధతులు నేర్పించిన తర్వాతనే ఇక్కడ డిశ్చార్జ్ చేయడం అనేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. అలాగే ఈ నారాయణ మాతృసేవ పథకం కింద సో ఎన్నో సంవత్సరాలుగా ఈ ఫ్రీ ట్రీట్మెంట్తో పాటు ఫ్రీ చెకప్, తర్వాత టెస్టులు చేయడం అయితే ఏమి, స్కానింగ్, తర్వాత డెలివరీ అంబులెన్స్ సదుపాయం అనేది కల్పించాము ఒక హెల్ప్ లైన్ నంబర్ పెట్టి. సో దానికి డెలివరీ అయ్యే వాళ్ళకి ఆ, ఈ ఫ్రీ సర్వీసెస్ అన్ని ప్రొవైడ్ చేయడంతో పాటు, వీటన్నిటితో పాటు, సో ఈ సంవత్సరం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, నారాయణ డెంటల్ కాలేజ్ తరపున Doctor Ajay sir has come with a proposal. వీళ్ళకి వచ్చే యాంటీనేటల్ మదర్స్ అందరికీ, సో వాళ్ళకి ఈ సంబంధించిన ఒక చూసి ఫ్రీ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి, ఆ దంతకు సంబంధించిన సంరక్షణ, సో ఫ్రీ చెకప్స్, తర్వాత ఆ, క- ఏదైనా స్కేలింగ్ కానీ, తర్వాత ప్రివెంటివ్ హెల్త్ చెకప్స్, తర్వాత ఎక్స్ట్రాక్షన్స్ కానీ, ఇవన్నీ ఇవన్నీ చేయడం అనేది.
అండి. ముఖ్యంగా ఇవాళ నారాయణ దంత వైద్యశాల ఈ ప్రోగ్రాంలో పాల్గొనడానికి we thank the medical superintendent. నేను ఈ ప్రపోజల్ పెట్టాను దట్ దంత సేవలు కూడా అందిస్తాం, మా నారాయణ మాతృ సేవ పథకంలో అందిస్తాము అన్నప్పుడు ఇమీడియట్గా ఒప్పుకున్నారు sir, and we are very happy for that. And ఈ పథకంలో తల్లికి బిడ్డకి అన్ని రకాలైన దంత సమస్యలు ఏదైనా ఉంటే మేము ఉచితంగా ఆ, అందిస్తాము. ఆ, పుట్టిన పిల్లకి ఆర్ పిల్లోడికో ఐదు సంవత్సరం వరకు అన్ని డెంటల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ కూడా మేము ఫ్రీగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. From Narayana dental college hospital తరపున మా టీం కంప్లీట్గా సిద్ధం చేస్తున్నాము. ప్రతి ఒక్క రిజిస్టర్డ్ మదర్, యాంటీనేటల్ క్లినిక్ వచ్చే మదర్ ఎవరైతే రిజిస్టర్ అవుతారో మా దగ్గర ఇలాంటి ఒక కార్డ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క ఆ, పుట్టిన పిల్లోడికి పిల్లకు కూడా ఇలాంటి ఒక కార్డ్ ఇస్తాము. సో దీని ద్వారా వాళ్ళు వచ్చేసి మా దగ్గర డెంటల్ సమస్యలు ఏదైనా ఉంటే అవన్నీ కూడా మేము ట్రీట్ చేయడానికి రెడీగా ఉన్నాం. సో ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
నా నమస్కారములు. ఇప్పుడు తల్లిపాలు వారోత్సవాలు దాదాపు నూట అరవై దేశాల పైగా ప్రపంచం అంతా జరుపుకుంటూ ఉన్నాయి. మనం తల్లిపాలు విశిష్టత గురించి ఎంత ఇంపార్టెన్సో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిపాలు ఎలా ఉపయోగపడతాయంటే, తల్లి బిడ్డకు ఉపయోగించేదానికి తల్లిపాలు వ్యాధి నిరోధక శక్తి ఉపయోగపడతాయి. కానీ మనం పోతపాలు పోసిన దానివల్ల పోతపాలు ఆవు పాలు ఆవు దూడకు ఉపయోగపడతాయి కానీ మనకు ఉపయోగపడవు. అవి కేవలం శక్తిని ఇస్తాయి కానీ వ్యాధి నిరోధక శక్తిని ఇవ్వవు. అందువల్ల తల్లిపాల విశిష్టత గురించి తల్లిపాల వారోత్సవాలు జరిపి అందరికీ తెలిసే విధంగానే నూట ముప్పై దేశాల వరకు ఈరోజు తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు ఫస్ట్ వీక్లో జరుపుకుంటూ ఉన్నారు. అసలు మొదట ఎలా ఏర్పడిందంటే, పంతొమ్మిది వందల తొంభైలో తల్లిపాలు విశిష్టత గురించి బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ స్టార్ట్ చేశారు. ఈ తల్లిపాల మీద కూడా విశిష్ట ఎంత ఇంపార్టెన్స్ అంటే, కొంతమంది చదువుకున్న వాళ్ళు తల్లిపాలు ఇవ్వకపోతే, తల్లిపాలు ఇచ్చిన దానివల్ల నాజుకుతనం పోద్దని, అది ఒక విధమైన రాంగ్ నోషన్, ఒక అపోహ వల్ల ఇవ్వకుండా మానేశారు. అందువల్ల చాలా ఎడ్యుకేటెడ్ కంట్రీస్లో చాలా ఇబ్బంది వచ్చింది. అమెరికాలో చాలామంది పిల్లలు తల్లిపాలు ఇవ్వక, దాదాపు నూటికి నలభై మంది దాకా ఇవ్వక పిల్లలు ఆ, మెదడు ఎదుగుదల, తర్వాత ఆ, వ్యాధి నిరోధక శక్తి తగ్గి తగ్గిపోతూ ఉన్నారు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రత్యామ్నాయంగా దొంగ పాలకి ట్రేడ్, దొంగ వ్యాపారం మొదలుపెట్టారు. తల్లిపాలు దొంగ వ్యాపారం కూడా మొదలుపెట్టారు. తల్లిపాలు ఎలా చేశారంటే, కొంతమంది అమెరికాలో దొంగ వాళ్ళందరూ కలిసి దొంగ వ్యాపారం స్టార్ట్ చేశారు. ఎట్లా అంటే, కంబోడియా అనే ఒక పేద దేశం ఉంది. పేద దేశంలో అంతా కూలీలు అనమాట. ఆ కూలీల దగ్గర తల్లిపాలు సెక్రెట్ చేసి అది తీసుకొని విమానాల్లో అమెరికాకు సప్లై చేసి ఈ పెద్ద ట్రేడ్ బిగిన్ అయింది. అది ఎలా అంటే కొన్ని వేల కోట్ల వ్యాపారం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. దాన్ని బ్రెస్ట్ మిల్క్ ట్రేడ్ అంటారు. ఆ దొంగ వ్యాపారం ఎందుకు చేశారంటే, వాళ్ళు తల్లులు ఇవ్వకపోతే వీళ్ళు ఒక ఔన్స్ పాలు పదిహేను వేల రూపాయలకు కొనేది. కంబోడియా దేశంలో ఐదు వందలకు కొని పదిహేను వేల రూపాయలకి అమెరికాలో అమ్మేది. ఈ ట్రేడ్ కొంతకాలం జరిగిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో అది WHO, UNICEF కనుక్కొని అమెరికా నోటీస్ ఇచ్చింది, కంబోడియా నోటీస్ ఇచ్చింది. కంబోడియా గవర్నమెంట్, అమెరికన్ గవర్నమెంట్ రెండు ఇన్వాల్వ్ అయ్యి ఆ బ్రెస్ట్ మిల్క్ ట్రేడ్ని స్టాప్ చేసింది. అంటే అది ఎంత విశిష్టత అనేది తెలుసుకోవాల్సింది మీరు. తల్లిపాలు సబ్స్టిట్యూట్ లేదు. ప్రతి డబ్బా మీద కూడా "There is no substitute breast milk" అని రాస్తారు. ఎందుకనంటే తల్లిపాల్లో ఉండే విశిష్టత, ఆరోగ్యకరంగా, తర్వాత ఆ, వ్యాధి నిరోధక ఉత్ప్రేరకాలన్నీ తల్లిపాలు ఆ తల్లి బిడ్డకే ఉంటాయి. మరి వేరే జీవజాతులకు పనికిరావు. అందుకని వాళ్ళు ఆ ట్రేడ్ని ఆ విధంగా దొంగ వ్యాపారం చేయటం తప్పు అని చెప్పి యూనిసెఫ్, WHO.
చేయడంలో నర్సింగ్ స్టాఫ్ రోలు చాలా ముఖ్యము. వాళ్ళ ద్వారానే ఎక్కువ జరుగుతూ ఉంటుంది. కానీ తల్లిపాలను ప్రతి తల్లి కూడా, కాబోయే తల్లి నుంచి కూడా మనం తల్లిపాలు ఇవ్వడము అనేది ఎంత ఇంపార్టెంటో, వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే సాల్వ్ చేయడము, వాళ్ళకి దాని మీద అవగాహన తల్లి గర్భంతో ఉన్నప్పటి నుంచే మొదలు పెడితే వాళ్ళు డెలివరీ టైంకి ఎక్కువ ప్రిపేర్డ్గా ఉండి తల్లిపాలు అందించగలుగుతారు. అలాగే తల్లిపాలు ఎక్కువ మంది రాలేదు అనేటువంటి అపోహ మనకు మామూలుగా చూస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా డెలివరీ అయిన తర్వాత త్రీ డేస్, ఫోర్ డేస్ కూడా వాళ్ళు తల్లిపాలు ఇవ్వకుండా ఉంటారు. మామూలుగా మనకు చెప్పడం ఎలా అంటే, పుట్టిన వెంటనే immediate after delivery, even cleaning కూడా చేయకుండా బిడ్డను తల్లిపాలు ఇప్పించడం ద్వారా చాలా ముఖ్యమైన అడ్వాంటేజ్ ఉంటుంది. మనం ఆ పార్ట్ యాక్చువల్గా మిస్ అవుతున్నాము. బట్ ప్రతి ఒక్కరు కూడా బిడ్డ పుట్టిన వెంటనే తల్లిపాలు ఇప్పించడం వల్ల బిడ్డకి చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అలాగే తల్లికి కూడా మందుల ఆవశ్యకత, రక్తం రక్తస్రావం తగ్గించడానికి వాడి మందుల ఆవశ్యకత తగ్గుతుంది. తల్లి బిడ్డ ఇద్దరు ఎమోషనల్గా చాలా ఆ, బాగా ఉంటారు. అలాగే తల్లిపాలు పుట్టిన వెంటనే అప్పటి నుంచి ప్రతి సారి కూడా టూ అవర్స్కో త్రీ అవర్స్కో రిక్వైర్మెంట్ని బట్టి తల్లిపాలు ఇప్పించడం వల్ల బిడ్డకి అవసరమైన ముఖ్యమైన ఆ ముర్రిపాలలో ఉండేటువంటి బెనిఫిట్స్ అనేది అంటే లాభాలు అనేది బిడ్డకి అందించగలుగుతాము. అన్నిటికంటే ఫస్ట్ త్రీ డేస్ వచ్చే ముర్రిపాలే మనము ముఖ్యము. కానీ ఎందుకనో సొసైటీలో ఆ అవగాహన చాలా తక్కువ ఉంటుంది. పాలు బాగా వచ్చేదాకా పాలు ఇవ్వకుండా డబ్బాతో ఇ- ఇస్తూ ఉంటారు పాలు. దానివల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. బిడ్డ ఆస్పిరేట్ చేసుకోవడం కానీ, లేకపోతే ఆ, సరిగా ఫీడింగ్ ఇవ్వకుండా హైపోగ్లైసిమియా రావడం కానీ ఇలాంటివన్నీ. అలా కాకుండా మనము ప్రతి తల్లిని డెలివరీ అయిన తర్వాత ఖచ్చితంగా మనం మానిటర్ చేసుకుంటూ ప్రతి తల్లి ఫస్ట్ తల్లి పాలే ఇచ్చేలాగా మనం ఎంకరేజ్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి ఆ ఉండే అవగాహన కల్పించి దానివల్ల బిడ్డకి కాదు తల్లికి కూడా చాలా ఆ, ఉపయోగాలు ఉంటాయి. ముఖ్యంగా తల్లికి ఆ, శరీరాకృతి త్వరగా వస్తుంది, వాళ్ళకి పాలు బాగా ఉంటాయి, అలాగే వాళ్ళకి ఆ, రక్తస్రావం తక్కువగా ఉంటుంది, వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఫ్యూచర్లో అంటే ఇప్పుడు తల్లిపాలు ఇస్తే పదేళ్ళ తర్వాత కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. అది ముఖ్యంగా మనం అవగాహన కల్పించాల్సింది. టెన్ ఇయర్స్ తర్వాత కూడా వాళ్ళకి ఆ బ్రెస్ట్ క్యాన్సర్ అనేటివి కానీ అలాంటివి వచ్చేదానికి చాలా అవకాశం తక్కువ ఉంటుంది. గర్భాశయ క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సరు రాకుండా ఈ తల్లిపాలు హెల్ప్ చేస్తాయి. అది చాలా మందికి సొసైటీలో అవగాహన ఉండదు. మనం అలాంటి అవగాహన ఒకటి కల్పించాలా. ఇంకొకటి, బిడ్డకి తల్లిపాలు ఇచ్చినంత క్లీన్గా, హైజీన్గా, అడిక్వేట్ టెంపరేచరు, అడిక్వేట్ న్యూట్రిషన్, ముఖ్యంగా పోషకాలు. ఒక బఫెలో మిల్క్ ఇవ్వడానికి ఒక తల్లిపాలకి చాలా తేడా ఉంటుంది. ఆ composition, animal composition is different. అలాగే మనుషుల్లో ఇచ్చే పాల సాంద్రత, వాటి పోషకాల విలువ డిఫరెంట్. సో ఐడియల్ తల్లిపాలు అమృతంతో సమానం అని అందుకే అంటారు. తల్లిపాలు ఇవ్వడంలోనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాలా. ప్రతి మదరు తల్లిపాలు ఇవ్వాలని ఒక ఓ ప్రమాణం చేసుకొని at least first six months తల్లిపాలు ఇవ్వడం వల్ల చాలా అడ్వాంటేజ్ తల్లికి మరియు బిడ్డకి. ఈ విషయంలో ముఖ్యంగా నర్సింగ్ స్టాఫ్ చాలా సపోర్ట్ చేస్తారు మామూలుగా. కానీ ఇంకా కూడా మనం అందరినీ మోటివేట్ చేసి ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి ఇంకా మోటివేట్ చేసి వాళ్ళని తల్లిపాలు తీసుకునేలాగా ఎంకరేజ్ చేయాలి. Thank you.
Work చేస్తున్నాను.
ఫీడింగ్ అంతా బాగా ఇస్తున్నావా?
ఇస్తున్నాం సిస్టర్.
ఫీడింగ్ ఏ పాలు తాగిస్తున్నావు?
వర్క్ వెళ్ళే ముందు అంటే ఇంట్లో ఉన్నంతసేపు నా పాలు పట్టిస్తాను సిస్టర్. తర్వాత వర్క్ బిజీలో పడి బాటిల్ ఫీడింగ్ ఎక్కువ ఇస్తున్నాను. దానివల్ల కొంచెం ఇన్ఫెక్షన్గా అవుతుంది.
మీ బేబీ అంతా బాగుంది మేడం, వెయిట్ అంతా బాగుంది. ఇలాగే పాలు తాగించండి, మీ ఫీడింగ్ మాత్రమే ఇవ్వండి. మీరు వ్యాక్సిన్ కోసం వచ్చారు కదా, ఇక్కడే వెయిట్ చేయండి, వ్యాక్సిన్ వేపిస్తాను.
మీరు చెప్పినట్టే విన్నాను.
ఆ, సరే. మీరేమైందండి? ఏమి ఇబ్బంది?
బాబుకి నీరు మోషన్స్ అవుతున్నాయి మ్యామ్.
ఫీడింగ్ ఇస్తున్నారా?
ఫీడింగ్ ఇస్తున్నాను, పెద్దవాళ్ళు చెప్పింది వింటున్నాను మ్యామ్.
మీ పాలే తాగిస్తున్నారా లేదంటే డబ్బా పాలు ఏమైనా పడుతున్నారా?
నా పాలు తాపిస్తున్నాను, చక్కెర నీళ్ళు అవన్నీ తాపిస్తున్నాను.
అవన్నీ తాగిపోకూడదండి, తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ప్రతి రెండు గంటలకు ఒకసారి తల్లిపాలు తాగించాలి. తాగించిన తర్వాత ఒక అరగంట పాటు భుజం పైన వేసుకొని తట్టాలి బిడ్డని టేపు వచ్చేంత వరకు. మీకు ఇవన్నీ చెప్పేదానికి మా దగ్గర లాక్టేషన్ టీమ్ సిస్టర్ అని ఒక సిస్టర్ ఉన్నారు నారాయణలో. ఆవిడ వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు తల్లిపాల గురించి, తల్లిపాల విలువ, దాని వల్ల ఉపయోగాలు ఏంటి అవన్నీ. ఇక్కడే వెయిట్ చేయండి మేడం.
గుడ్ మార్నింగ్ అండి, బాగున్నారా తల్లిదండ్రులు? నేను నారాయణ హాస్పిటల్లో లాక్టేషన్ టీమ్ సిస్టర్ని అండి. పాలు బాగా ఇస్తున్నారా? ప్రతి రెండు గంటలకు ఒకసారి పాలు ఇవ్వాలండి. పాలు ఇచ్చే ముందు శుభ్రం చేసుకొని చేతులు పట్టించాలండి. పైకేసుకొని తట్టాలండి. స్వచ్ఛగా పెట్టుకోవాలండి. ఎప్పుడు మంకీ గుల్ల, గ్లవ్వు, సాక్స్ ఇవన్నీ స్వచ్ఛగా పెట్టుకోవాలండి. పాలు తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లిపాలలో పుష్కలంగా పోషకాలు ఉంటాయండి. వాటి వల్ల బేబీ హెల్తీగా ఉంటుందండి. బేబీ బాగా పెరుగుతుందండి. మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే బేబీని వెంటనే పిల్లల హాస్పిటల్కి తీసుకొని రావచ్చు.